Hi friends, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే మేము విజయవాడ to Tirupati అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మన ఛానల్లో నేను లగేజ్ ప్యాకింగ్ వీడియో అనేది పెట్టాను. అంటే Tirupati వెళ్ళేటప్పుడు లగేజ్ని ఏ విధంగా ప్యాక్ చేసుకోవాలి అంటే ఏది కూడా మిస్ అవ్వకుండా ఎలా ప్యాక్ చేయాలనేది ఒక వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా మీరు ఎవరైనా చూడకపోయింటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే స్టార్ట్ అయ్యామండి Tirupati. ఇంకా ముందుగా నేను పూజ అయితే చేసుకున్నాను. ఇవన్నీ
పైన ప్లాస్టిక్ అలో చేయరు కదా,
నువ్వు పట్టుకున్న బ్యాగ్ వచ్చి అవన్నీ స్నాక్స్.
పైన ప్లాస్టిక్ అలో చేయరు కదా.
ఆహా, ప్లాస్టిక్ ఎలో లేదు.
వాటర్ can మీరు తీసుకురావాలి.
రిషి దమ్మా ఫాస్ట్గా. ఏం చేస్తున్నావు లోపల?
ఛార్జింగ్ పెట్టుకుంటా.
దేవుడు దండం పెట్టుకోమా. లగేజ్ అది ముందు రోజే నేను ప్యాక్ చేసుకోవడం వల్ల ఎలాంటి హడావుడి లేకుండా హ్యాపీగా అయితే స్టార్ట్ అయ్యాము. ఈ నేనైతే ఇంకా ఫైవ్ థర్టీకే పూజ అయితే ఫినిష్ అయింది. కార్తీక మాసం కదండి, ఎర్లీ మార్నింగ్ సిక్స్ లోపే పూజ అయితే అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా ఊరు వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళు కూడా ఎర్లీగానే లేచారు. ఇప్పుడైతే ఇంక మేము స్టార్ట్ అవుతున్నాము.
ఫస్ట్ లిఫ్ట్ ఇట్లా తీసారు, మళ్ళీ తీస్తే అయిపోతుంది. చెప్తున్నా నాన్న షూస్ పెట్టావా?
షూస్ అవి ఏం పెట్టలేదు, నువ్వే పెట్టుకోవాలి. నార్మల్ వేసేసుకో.
అక్కడ గుడికే కదా తిరగం, అక్కడ తిరుగుతాం.
అబ్బో కొత్త షూసా? పిల్లలిద్దరు కూడా లగేజ్ తీసుకుని కిందకైతే వెళ్ళిపోయారు. వాళ్ళైతే Tirupati ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చెప్పేసి ప్రతిరోజు అయితే వెయిట్ చేశారండి. ఫైనల్ ఆ రోజు అయితే వచ్చేసింది. Tirumala దర్శనం టికెట్స్ అయితే మేము త్రీ మంత్స్ ముందే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామండి, త్రీ హండ్రెడ్ రూపీస్ది. ఇది వచ్చేసి every month twenty fourth or twenty ఫిఫ్త్న అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదో తారీఖున ప్రతి నెలలో రిలీజ్ అవుతాయండి Tirumala దేవస్థానం నుండి. ఆ టైంలో మనం విత్ ఇన్ సెకండ్స్లో అంటే అవి రిలీజ్ అయిన కాసేపట్లోనే టికెట్స్ అనేవి వెంట వెంటనే బుక్ అయిపోతూ ఉంటాయి. మనం ముందుగానే మన ఆధార్ కార్డ్స్ ఇవన్నీ రెడీ చేసి అయితే పెట్టుకుని ఉండాలి. అలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తేనే అవుతాయండి, లేదంటే ఆ టికెట్స్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మేమైతే దర్శనానికి టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము, కానీ రూమ్స్ అనేది బుక్ చేసుకోలేదండి. అంటే మార్నింగ్ టైంలో మనకి దర్శనం టికెట్స్ రిలీజ్ అయితే ఈవినింగ్ రూమ్స్ అనేవి రిలీజ్ అవుతాయంట నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మాకేమైందంటే ఈవినింగ్ టికెట్స్ బుక్ చేసే టైంలో నెట్ స్లోగా ఉండడం వల్ల అసలు రూమ్ టికెట్స్ అనేవి బుక్ అవ్వలేదు. సరేలే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చేద్దాంలే అనేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ప్రతి శుక్రవారము నేను కార్కి ఇలా నిమ్మకాయలు అయితే కడతాను. అంటే ఇంట్లో నిమ్మకాయలు ఉన్నట్టయితే నేను కార్కి అలాగే ఇంటికి కూడా నిమ్మకాయలు అనేవి కడతా ఉంటానండి. ఎటు ఊరు కూడా వెళ్తున్నాం కదండి, లాంగ్ డ్రైవ్ కదా, కొంచెం అంటే కొంచెం పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి మన మనసుకు కూడా అంటే ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ అనేది అనిపిస్తూ ఉంటుంది. ఇంకెలా అయితేనే ఇప్పుడు మార్నింగ్ ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యేసరికి ఇవన్నీ చూసుకుని సెవెన్ అయితే అయిపోయింది. విజయవాడ to Tirupati మాకు నైన్ అవర్స్ పట్టింది అనుకుంటానండి టైం. ఎందుకంటే మేము మార్నింగ్ ఇక్కడ సెవెన్కి స్టార్ట్ అయితే ఈవినింగ్ మాకు త్రీ థర్టీ ఆర్ ఫోర్ అయితే అయిపోయిందండి అలిపిరి మెట్ల వరకు వెళ్ళే వరకు. మేము Tirupati వెళ్ళి త్రీ ఇయర్స్ పైన అవుతుందండి, ఇంకా చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి ఇప్పుడైతే మేము టికెట్స్ బుక్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ కూడా వెళ్ళాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఆ టైంకి కుదురుతుందో లేదో అన్నట్లయితే టికెట్స్ బుక్ చేసుకోలేదు. కానీ కానీ ఈసారి అయితే మేము మూడు నెలల ముందుగానే బుక్ చేసుకున్నామండి. అనుకోకుండా చక్కగా ఇదే టైంకి మాకు కార్తీక మాసం కలిసి వచ్చింది. మీలో ఎవరైనా Tirumala టికెట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ వద్దు, అలాగే ఈవినింగ్ సిక్స్ తర్వాత కూడా వద్దండి. ఎందుకంటే ఆ టైంలో చాలా రష్ ఉంటుంది. వీలైనంత వరకు మార్నింగ్ టెన్ నుండి ఈవినింగ్ ఫోర్ లోపు అయ్యేలా అయితే ట్రై చేయండి. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల వ్యూ అయితే చాలా బాగుందండి. అలాగే మేము వెళ్ళిన రోజున చాలా క్లౌడీగా ఉంది, అంటే ఏ టైంలో వర్షం పడుతుందా అన్నట్టు అనిపించింది. ఇంకా పిల్లలు అప్పుడే లేచి రావడం వల్ల వాళ్ళైతే నిద్రపోలేదు. అదే మనం మధ్యాహ్నం ఏ సాయంత్రమో వెళ్ళినట్టయితే గౌతమ్ అయితే కారులో కూర్చున్న పది నిమిషాలకే నిద్రపోతాడు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల వాళ్ళు కూడా మెలకుగా ఉండి అన్నీ చూస్తూ ఉన్నారు. అలాగే కారులో మంచి మంచి సాంగ్స్ పెడతా ఉంటే వాటికి ఇక్కడ మరీషి డ్యాన్స్ అయితే చేస్తున్నాడు. ఇక్కడ మరీషి ఎక్స్ప్రెషన్స్ చూడండి, వాడు ఏం చెప్తున్నాడంటే కొబ్బరి నీళ్ళు తాగేసి గుంజు కూడా తీసేసుకుందాం మమ్మీ అంటున్నాడు. మీకు అర్థమైందా? ఈ కొబ్బరికాయల షాపు ఈరోజే పెట్టారంటండి. నేను అడిగా అంటే ఆయన చాలా కష్టపడతా కొడుతున్నారు, ఏంటండి మీకు ఏమన్నా కొత్త అనేసి అంటే, అవునమ్మా షాప్ ఈరోజే స్టార్ట్ చేశాను అనేసి అన్నారు. మాకు చక్కగా ఎన్ని కొట్టి గుజ్జు అయితే తీసిచ్చారు. పిల్లల్ని అడిగా, మరి ఈయన ఎంత కష్టపడ్డారు కదా ఏం చేయాలి మనం అనేసి, మమ్మీ కొంచెం మనీ అయితే ఎక్స్ట్రా ఇద్దామనేసి అన్నారు. ఈయనైతే వయసుకు మించి అయితే కష్టపడుతున్నారండి. ఒక పది రూపాయలు ఎక్కువ ఇవ్వడంలో తప్పేం లేదనిపించింది.
కీర చాలా హెల్తీ రా. అది కూడా డ్రైవింగ్ లో ఉన్నప్పుడు, ఇలా జర్నీలో ఉన్నప్పుడు తింటే చాలా మంచిది. ఎందుకంటే మంచిదంటే చలవ చేస్తది. అబ్బా, వీటికి అసలే ఈ సీజన్ లో లిప్స్ అనేవి బాగా డ్రై అయిపోతాయి. ఇలా కీర తినడం వల్ల చాలా బాగుంటుంది. బాగుందా లేదా?
డాడీ తింటారేమో అడిగి. ఇంకా
ఇంకా మేము నెల్లూరు దగ్గరలోనే టిఫిన్ కూడా చేస్తామండి. తర్వాత Tirumala వచ్చిన తర్వాత కింద ఇది పద్మావతి ప్యారడైజ్ అని ఉంది కదా, ఇక్కడ ఫుల్ వెజ్ మీల్స్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి, వెజిటేరియన్ మీల్స్ అనమాట మొత్తము. అసలు ఆకాశం చూసారా క్లౌడ్స్తో ఎలా ఉందో. మేము వెళ్ళిన రోజున ప్లస్ పాయింట్ ఏంటంటే చాలా చల్లగా ఉందండి. ఎండగా ఉంటే అసలు అయితే తిరగడం కష్టమైపోతుంది. అయినా Tirumala కొండపైన ఎప్పుడు చూసినా చల్లగానే ఉంటుందండి.
డాడీ ఇస్తారా డాడీ?
ఫైనల్లీ Tirupati అయితే వచ్చేసామండి. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, ఈ బ్రిడ్జ్లు ఇక్కడ వాతావరణం చూస్తుంటేనే అసలు ఈ కొండలు, అబ్బా అసలు Tirupati లో అడుగు పెట్టగానే అదొక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ పై నుండి కొండను చూస్తూ ఉంటే అక్కడ స్వామివారి ఫేస్ అయితే కనబడుతూ ఉంటుంది. అంటే మనం ఇమాజిన్ చేసుకున్నట్లయితే అలా అనిపిస్తుందండి. మీరు కూడా ఒకసారి గమనించండి. అంటే స్వామివారు కిరీటము, ముక్కు, కళ్ళు అన్నట్టు మా పిల్లలైతే అలాగే అన్నారు. నాకు కూడా అలానే అనిపించింది. మీకేమనిపిస్తుంది?
ఉంటుంది అందరం కూడా.
మీరు దిగి ఫ్రంట్కి వెళ్ళి వీడియో తీసుకోండి, నేను చెక్ చేసుకుని వస్తాను. మీ ఫ్రెండ్ ఉన్నాడు,
మేమైతే ఇప్పుడు కిందకి దిగుతున్నాము.
ఇప్పుడు ప్లాస్టిక్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్లాస్టిక్ బాటిల్స్ ఎన్ని,
కార్ అనేది మొత్తం ఇప్పుడు చెక్ చేస్తా ఉన్నారు కదా, లగేజ్ కూడా.
వాళ్ళు తీసుకుంటారులే.
ఈ ప్లాస్టిక్ బాటిల్స్ ఎన్ని మనం బయట వాడేయాలి ఇప్పుడు.
ఇంకా మన దగ్గర
పెట్టుకోవచ్చా?
ఇక్కడ మేము కొండ కింద నుండి, Tirumala కొండ కింద నుండి పైకి వెళ్ళేంత వరకు మేము లైవ్ అనేది పెట్టామండి ఆ రోజు. ఆ లైవ్లోకి చాలామంది Tirupati లో ఉన్న వాళ్ళు అయితే లైవ్లోకి వచ్చారు. చాలా కామెంట్స్ పెట్టారంటే ఈ ప్లేస్కి వెళ్ళండి చాలా బాగుంటుంది, ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అనేసి చాలా మంచి మంచి సజెషన్స్ అయితే ఇచ్చారండి. వాళ్ళందరికీ thank you so much. ఇంకా Tirumala కొండపైకి అయితే వచ్చేసాము. మేము ముందుగా రూమ్ అనేది బుక్ చేసుకోలేదు కదా, ఏమైనా రూమ్స్ ఉంటాయేమో అనేసి ఇక్కడ దగ్గరలోనే కళ్యాణకట్టకి దగ్గరలోనే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళి అయితే ట్రై చేసాము, కానీ మాకైతే ఎలాంటి రూము దొరకలేదండి. ఇవన్నీ అడ్వాన్స్ బుకింగ్ కదా. అయినా కార్తీక మాసం అవడం వల్ల జనాలు అయితే మామూలుగా లేరు కొండపైన. ఇంకా సర్లే ఇంకా చాలా టైం ఉంది కదా, నైట్ టెన్కి అండి మా దర్శనం టైము. మేము కొండపైకి వెళ్ళింది త్రీ థర్టీకి. ఇంకా చాలా టైం ఉందని చెప్పేసి కాసేపు అయితే ఇక్కడ రిలాక్స్ అవుతున్నాము. ఒక చిన్న టీ బ్రేక్ అనమాట ఇది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందోనండి కొండపైన. ఇది అందులోని వింటర్ సీజన్ కదా, చల్లగా అసలు ఎంతో బాగుంది. ఇంక ఇక్కడ కళ్యాణ కట్ట దగ్గరకు వచ్చాము. మా హస్బెండ్ అయితే జుట్టు ఇచ్చారండి, పిల్లలు అయితే ఇవ్వనన్నారు. పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళని అయితే ఇబ్బంది పెట్టకూడదండి ఇలాంటి విషయాల్లో. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి అది వెళ్ళినప్పుడు చిన్న చిన్న కామెంట్స్ అయితే చేస్తూ ఉంటారు కదా. సర్లే అనేసి మేము ఇంకా పెద్దగా అడగలేదు. మేము ఇంకా ఫ్రెష్ అయిపోయి సెవెన్ థర్టీకే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఫోన్లు అవి ఎలా ఉండదు కదా, ఇంకా మేము కారులోనే పెట్టేసి దర్శనానికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాము. మా దర్శనం అయితే అయిపోయిందండి. మా దర్శనం అయ్యి బయటకు వచ్చేసరికి టైము పావుతక్కువ పన్నెండు అయిందండి. మేము లైన్లోకి సెవెన్ థర్టీకి వెళ్ళాం కదా, సెవెన్ థర్టీకి వెళ్ళిన మేము పావుతక్కువ పన్నెండు అయ్యేసరికి బయటకు వచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వరాహ నరసింహస్వామి గుడి అండి. స్వామివారి దర్శనం తర్వాత కానీ ముందు కానీ వరాహ నరసింహస్వామి దర్శనం అయితే తప్పకుండా చేసుకోవాలంటారు కదా. ఇక్కడికైతే వచ్చాము, కానీ టైం వచ్చేసి పన్నెండు అవ్వడం వల్ల ఈ గుడి అనేది క్లోజ్ చేస్తుంది. అసలు ఎంత టైం పట్టిందోనండి. మేము ముందుగా మూడు వందల రూపాయల టికెట్ బుక్ చేసుకున్నా సరే మాకు దర్శనానికి నాలుగు గంటల టైం అయితే పట్టింది. మేము వెళ్ళింది కార్తీక మాసంలో అవడం వల్ల జనాలు అయితే ఫుల్గా ఉన్నారండి. త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్ తీసుకున్నా సరే సర్వదర్శనానికి ఎలా వెళ్తారో ఆ టైప్లోనే ఉంది. రెండు గంటల పాటు కంపార్ట్మెంట్స్ ఉంటాయి కదండి, అదే వెయిట్ చేస్తారు కదా, ఆ రూమ్స్లో అయితే కూర్చోబెట్టాడు. ఫైనల్లీ ఎలా అయితేనో మాకైతే స్వామివారి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. ఎప్పటికంటే కూడా బాగా అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిసారి కూడా స్వామివారి ముందు జస్ట్ ఒక రెండు సెకండ్లు లేదంటే మూడు సెకండ్లు ఉంటామేమో అంతే. కానీ ఈసారి నిజంగా ఒక రెండు నిమిషాల పాటు స్వామివారి ముందు ఉండి స్వామిని అయితే చాలా బాగా చూసాము. దర్శనం కూడా చాలా బాగా అయింది. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసి స్వామివారి పుష్కరిణి.
నైట్ ట్వెల్వ్ అవడం వల్ల నెక్స్ట్ టైం మార్నింగ్కి ఇక్కడ క్లీనింగ్ పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా Tirumala మాడవీధులు అంటారు కదా, ఇవన్నీ కూడా శుభ్రం చేస్తూ ఉన్నారండి, ముగ్గులు వేస్తూ ఉన్నారు.
రిషి ఇట్రమ్మా.
స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత గోపురం ఎదురుగా ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారు కదండి, అక్కడైతే ఉన్నాము ఇప్పుడు. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము అరుణాచలం వెళ్ళాలనేది మా ప్లానింగ్. అంటే నైట్ ట్వెల్వ్ లోపు దర్శనం అయిపోతే అరుణాచలం స్టార్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా అరుణాచలంలో ఉంటామనేసి మేము ప్లాన్ చేసుకున్నామండి. కానీ ఇక్కడే ట్వెల్వ్ అయిపోయింది. ఇంకా నైట్ ట్వెల్వ్ నుండి ఎర్లీ మార్నింగ్ త్రీ వరకు కొండపై నుండి వెహికల్స్ అనేవి కిందకి ఎలో లేదు. అందుకనేసి ఇంకా మేము నైట్ అంతా కారులోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యి అరుణాచలం అయితే వెళ్ళాము. అరుణాచలం విశేషాలు రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.